బల్లగుద్ది చెబుతున్న కుంభరాశి వారికి జనవరి 1, 2, 3 తేదీల్లో ఒక స్త్రీ మూలంగా జరగబోయే మార్పులు. మీరు కొత్త జీవితాన్ని చూస్తారు. అసలు కుంభరాశి వారికి జనవరి 1, 2, 3 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటి? వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరికి ఎటువంటి మార్పులు వీరి జీవితంలో కలగబోతున్నాయి? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ముఖ్యమైన పరిణామాలు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. జనవరి 1, 2, 3 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. కొత్త జీవితాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. ఆ స్త్రీ మీ జీవితంలోకి ఏ రూపంలోనైనా సరే రావచ్చు. ఇదివరకే మీ జీవితంలో ఉన్నటువంటి స్త్రీ కారణంగా అయినా సరే కావచ్చు. ఆ స్త్రీ కారణంగా మీ జీవితం అయితే మారబోతూ ఉంది. మీ యొక్క కృషికి అనుగుణంగా లాభాలు అనేవి పొందుతారు. ఆ స్త్రీ మీ జీవితంలోకి రావడంతోనే మీ జీవితంలో పెను మార్పులు అయితే చూస్తారు. లక్ష్మీదేవిని సందర్శించడం చాలా మంచిగా కూడా ఉంటుంది. ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు లభిస్తాయి. ప్రతిభకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. మీ ధైర్యం మీ యొక్క విజయాన్ని అందిస్తుంది. కుటుంబ సౌహార్దం మెరుగవుతుంది. ఆర్థిక వ్యవహారాలలో శ్రద్ధ చాలా అవసరమండి. సృజనాత్మక ఆలోచనలు మీకు కొత్త మార్గాలను తెరుస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో కొన్ని విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా చాలా హెచ్చుతగ్గులు అనేవి ఉండవచ్చు. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు కూడా కలగవచ్చు.
అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం మరియు అసభ్య పదజాలం ఉపయోగించడం కూడా మానుకోవాలి. అక్టోబర్ నెల 2025 నుండి డిసెంబరు నెల 5, 2025 వరకు కూడా మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడి పెట్టవద్దు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు అనేవి కలగవచ్చు. మీరు జాగ్రత్తగా ఉంటే మంచిది. సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా వస్తువులను నడపాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలు వస్తాయి. మీరు శనివారం రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం పీపల్ చెట్టు దగ్గర దీపారాధన చేస్తే మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా లభిస్తాయి. ఈ kumbha rasi వారికి ఆర్థిక విషయాలకి ఇది చాలా మంచి సంవత్సరంగా చెప్పవచ్చు. 2025 సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా అయితే ఉండబోతూ ఉన్నాయండి. ఎందుకంటే మీకు డబ్బు ప్రవాహం లాగా ఉంటుంది మరియు మీరు మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుచుకుంటారు. మీరు కష్టపడి పనిచేసినట్లయితే పనిలో విజయం సాధిస్తారు. ఈ సమయం మీరు మీ యొక్క స్నేహితుడితో కలిసి కొత్త వ్యాపారాన్ని కూడా ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మీ అదృష్టం ప్రతి ప్రయత్నంలో కూడా మీకు మద్దతు ఇస్తుంది. మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ అవసరాలకు తగ్గ తీర్చుకోగలుగుతారు. మధ్య తరగతి కుటుంబాలకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు అనేక విభిన్న ప్రదేశాలను సందర్శించే అవకాశాన్ని కూడా పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలోనూ మీ తండ్రి లేదా మీ యొక్క సీనియర్ల మద్దతు కూడా మీరు అనుభవిస్తారు. మీరు ప్రతి పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఇతర వ్యక్తులు కూడా మీ నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. మహిళలు ఈ సమయంలో తమ యొక్క నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశాన్ని పొందుతారు. మీరు కోరుకున్న ప్రాజెక్టులతో మీ అదృష్టాన్ని ప్రయత్నం చేయవచ్చు. కుంభరాశి స్త్రీలు తమ మనసులోకి వచ్చిన పనిని చేయాలని నమ్ముతూ ఉంటారు మరియు వారి లక్ష్యాల గురించి స్పష్టంగా ఉంటారు. మీరు ఆహార రంగం, సౌందర్య సాధనాలు మరియు ఈ కామర్స్లలో బాగా రాణించగలుగుతారు. ఈ సమయం మీకు చాలా మంచి ఆదాయం కూడా కనిపిస్తుంది. మీరు ఇతరులపైన ఆధారపడాల్సిన అవసరం అయితే మీకు ఈ సమయంలో కనిపించడం లేదు. కుంభరాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం ఆరోగ్యానికి సంబంధించి కొంచెం ఇబ్బందులు అయితే ఉండవచ్చు. ఈ సమయం మీరు మీ గురించి జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే మీరు పరిణామాలను ఎదుర్కొనాల్సి ఉంటుందని చెప్పవచ్చు. మీరు అర్థం చేసుకోవాలి. సంవత్సరం ప్రారంభం మీ యొక్క ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. మీ ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి తీవ్రమైన సమస్యలు కూడా ఉండవు. గత సంవత్సరంతో పోల్చినట్లయితే ఈ సంవత్సరం మీకు చాలా మెరుగ్గా ఉంటుంది. మీరు కెరియర్లో మీ యొక్క కుటుంబాల్లో విషయాలు మంచిగా ఉంటాయి. ఇది మీ యొక్క ఆరోగ్యంపైన సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. మీరు మీ పనులన్నీ కూడా ఉత్సాహంగా పూర్తి చేస్తారు. మీరు ప్రతి పరిస్థితిని కూడా సానుకూలంగా ఎదుర్కోగలుగుతారు. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ అధిక పని ఒత్తిడి కారణంగా మీరు కొంచెం గందరగోళానికి కూడా గురి కావచ్చు. పనితో పాటు విశ్రాంతి మరియు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కలగవచ్చు కాబట్టి పని బయట తినడం మానుకోవాల్సి ఉంటుంది.
ఆరోగ్యకరమైన వ్యక్తులకు కొంచెం నీరసంగా కూడా ఈ సమయంలో అనిపించవచ్చు. సంవత్సరం ద్వితీయార్థం మీకు కొన్ని సవాళ్లను కూడా అనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నీ కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా చక్కగా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. కుంభరాశి వారి సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు వీరు చిక్కుల్లో కూడా చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ కూడా వీరు మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా కనిపిస్తుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు ఎప్పుడూ కూడా చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వ రాశి. మీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కూడా కనపరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను దర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.